First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వంశీ ఫోన్లో ఏముంది? జలకిచ్చిన పోలీసులు. వంశీ ఫోన్ ఫోన్ కోసం ఎందుకు ఎదురు చూస్తూ ఉన్నారు పోలీసులు? దాంట్లో ఏం దాగుంది అనేది ఒకటి. అట్లాగే అసలు ఇక్కడ ఈ ఫోన్ అడిగారు అని అంటే దీని వెనకాల స్కెచ్ భారీగా జరిగి ఉంటుంది. ఆ స్కెచ్లో ఎక్కడ ఏం జరిగింది అనేది కూడా క్లియర్ కట్గా తెలియజేస్తాను. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షను, ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వివరాలకు వెళ్ళినట్లయితే Vallabhaneni Vamsi ఆయన ఇప్పుడు ఏదైతే కేసులో అరెస్ట్ అయ్యారో అసలు కేసు ఏంటి అనేది మీకు తెలుసు. దానికి తగినట్టుగా అసలు కంటే కొసరు ఎక్కువ అన్నట్లుగా లేనిపోయిన ఇబ్బందులు తెచ్చిపెట్టుకున్నారన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చాలా వీడియోస్లో చూశారు. అయితే ఆయన వేసిన స్కెచ్లో అడుగడుగునా ఏం జరిగింది, ఎక్కడ ఏం చేశారు అనేది కూడా తెలియజేస్తాం. సో మొదటగా Vallabhaneni Vamsi గారు ఏదైతే టీడీపీని ధ్వంసం చేశారు చూసారు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై తేదీన, ఆ కేసుకు సంబంధించిన దాంట్లో సత్యవర్ధన్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. అతను ఒక దళిత యువకుడు. సో ఇదంతా తెలుసు కదా. ఆ కేసుని ఎత్తేబీయటం కోసం చేసిన స్కెచ్ ఇది. ఈ స్కెచ్లో చేసింది ఏంటి అంటే మొత్తం పన్నెండు మంది అంటే టీం వాళ్ళు. ఒక క్రికెట్ టీంలో పదకొండు మంది ఉంటారు కదా, ఎక్స్ట్రా ప్లేయర్తో కలిపి పన్నెండు అనమాట. సో మామూలుగా వీళ్ళకి పదకొండు పన్నెండు ఇదంతా క్వైట్ కామన్ అన్నట్టుగా వంశీ గారి టీంలో పన్నెండు మంది ఉంటారు. ఆ పన్నెండు మందిలో సో కొంతమంది దీంట్లో ముందు ఏడుగురు అయితే దొరికారు, ఇంకా ఐదుగురు అయితే ఇంకా దొరకలేదు, గాలిస్తున్నారు. ఆ విషయం అలా ప్రక్కన పెడితే వీళ్ళు ఏం చేశారు అని అంటే చూడండి, చాలా ప్లానింగ్ అనమాట. అంటే వంశీ గారు అతను వచ్చిన బ్యాక్గ్రౌండ్ అట్లాంటిదని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. నాకు అంత డీప్గా తెలియదు వాస్తవం చెప్పాలంటే. సో ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఎవరైతే సత్యవర్ధన్ అనే యువకుడిని వాళ్ళ గ్యాంగ్లో కొంతమంది కొంతమంది అంటే ఒకరో ఇద్దరు ఎవరో మొత్తానికి కాల్ చేస్తారు కదా, కాల్ చేసి పలానా చోటకి విజయవాడ ఆయుష్ హాస్పిటల్ దగ్గరికి ఇక్కడికి రమ్మని చెప్పేసి కాల్ చేశారు. అతను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతను అక్కడి నుంచి కారులో తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి మామూలుగానే కుమ్ముడే కారులో తీసుకెళ్ళేటప్పుడు కుమ్మేశారట. హనుమాన్ జంక్షన్ వరకు తీసుకెళ్ళారు. ఇలా కొట్టు కొట్టి మనోడిని, నువ్వు ఇది బాబు కేసు విత్డ్రా చేసుకోవాల్సిందే, లేకపోతే నీకు వాసిపోద్ది అని చెప్పేసి అప్పటికే వాసిపోయేలా కొట్టేశారు. అయిపోయింది. సరే కానీ భయపెట్టేశారు. చివరికి ఏం జరిగింది, వాడిని అట్లా కొట్టేసరికి వాడు పాపం భయపడ్డాడు. ఇది చేశారు. జంక్షన్లో ఒక మరి పాడుపడ్డ ఇల్లు ఎక్కడికో తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత వాడి చేత ఒక వీడియోలో, అంటే వీళ్ళు వీడియో తీయటం వాడు చెప్పటం అనమాట, ఇదంతా లేదు కావాలనే కేసు పెట్టించారు, అప్పుడు కక్షపూరితంగానే పెట్టించారు కానీ అసలు అతను ఏం చేయలేదు అన్నట్లుగా తెలుసు కదా, కేసు విత్డ్రా చేసుకోవడం కోసం ఈ విధంగా చేశాడు. అది కూడా ఎట్లా మామూలుగా రికార్డ్ చేయించేటప్పుడు ఓ మూడు నాలుగు టేకులట, సింగిల్ టేక్లో అవ్వట్లేదు సరిగ్గా, అంటే వీళ్ళు అనుకుంటున్న అవుట్పుట్ అతని నుంచి రావట్లే కరెక్ట్గా పాయింట్స్. సో అందుకని వీళ్ళు ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చి ఈ విధంగా మాట్లాడని చెప్పేసి అంటారు కదా, ఆ విధంగా అనమాట. మామూలు సినిమా షూట్ లాగానే డైరెక్టర్ అనుకున్నట్టుగా రావాలి కదా, ఆ విధంగా చేపించి అక్కడి నుంచి కోర్టుకు తీసుకెళ్లారు. కోర్టుకు తీసుకెళ్ళిన తర్వాత కోర్టుకి ఏంటి ఆ వీడియో చూశారు, అతని చేత సంతకాలు పెట్టించారు, కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పేసి అయిపోయింది, క్లియర్. అయితే ఇమ్మీడియట్గా అది న్యూస్ బాగా వైరల్ అయిపోయింది. అదే ఇక్కడ చేసిన తిప్పలు, న్యూస్ వైరల్ అవటం, ఎట్ the same time ఇక్కడ ఇత సత్యవర్ధన్ అక్కడ కేసు విత్డ్రా చేపించేసిన తర్వాత ఇక్కడ ఉంచకూడదు, ఇక్కడ ఉంచితే ప్రమాదం మళ్ళీ ఏమైనా జరగచ్చు అని చెప్పేసి ఇతన్ని హైదరాబాద్కి తరలించడం జరిగింది. ఏదైతే Vallabhaneni Vamsi ఉంటాడు చూసారు, నానకరామ్ కూడా అక్కడే తరలించారట. తరలించిన తర్వాత మళ్ళీ అక్కడ డోస్ టూ, నువ్వు నా మీద కేసులు పెట్టే అంత తోడవా, ఇక మామూలు వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉంటుంది కదా, ఆ విధంగా చేయటం. ఇక మళ్ళీ ఆ నైట్ మళ్ళీ మనల్ని కుమ్మేసి అట్ట పెట్టారు. ఈ లోపు న్యూస్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. అసలు ఏంటి ఇట్లా కేసు విత్డ్రా చేసుకోవడం ఏంటి, విత్డ్రా చేసుకోవడం ఏంటి, చాలామంది వీడియోస్ చేశారు. టీడీపీకి అవమానం, Vallabhaneni Vamsi హవా, అది ఇది అనేది. ఏంద్రా బాబు ఇదంతా అని చూసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇలాగ పాలు పోక అక్కడి నుంచి వైజాగ్ తరలించారు. అక్కడ మళ్ళీ వీళ్ళ టీం మెంబర్స్ ఉంటారు కదా, సో హైదరాబాద్ నుంచి వాళ్ళ టీం మెంబర్స్ వైజాగ్ తరలించారు. తరలించి అక్కడ గెస్ట్ హౌస్, మళ్ళీ ఆ గెస్ట్ హౌస్ కాదని మళ్ళీ ఇంకో గెస్ట్ హౌస్, ఇట్లా చేశారు. ఈలోపు న్యూస్ బయటకు వచ్చినప్పుడు ఏం జరిగింది, ఇదేంటి అబ్బాయి కేసు విత్డ్రా చేసుకోవడం అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అనుమానం వచ్చి ఫోన్లు చేస్తే ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏం జరిగింది ఏంటి అని అంటే, ఏమో మరి వంశీ బ్యాచ్ ఎవరో రమ్మన్నారని చెప్పేసి అన్నారు, కానీ ఆ తర్వాత ఏంటి మరి అందుబాటులో లేడు అని. సరే అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, ఎవరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కిరణ్ అని సత్యవర్ధన్ తమ్ముడు, అతను ఎవరో టీడీపీ మహిళా అధ్యక్షురాలు, వాళ్ళని తీసుకొని కమిషనర్ గారి దగ్గర వెళ్ళారట. సో కమిషనర్ గారు ఏం చేశారు, ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఇది, మనం బయటికి అల్లరి పొ పొక్కకుండా లేదా వార్తలు బయటికి వెళ్లకుండా చేయాలి అని చెప్పేసి కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేపించేసి అక్కడ నుంచి అసలు ఏమేమి జరిగింది ఏంటి, అసలు Vallabhaneni Vamsi బ్యాచ్ ఎవరు, వాళ్ళ ప్రధాన అనుచరులు ఎవరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఏంటి అని చెప్పేసి తీసిన తర్వాత ఆ కాంటాక్ట్ నెంబర్స్ ఏ సమయంలో ఎక్కడ ఉన్నాయి అని ట్రేస్ అవుట్ చేస్తే జంక్షన్లోకి ఇటు తిప్పటం ఇదంతా కూడా. పైగా ఇక్కడ వీళ్ళ కార్లు ఆ త్రిబుల్ త్రీ అనే కారు, సో ఇక మొత్తం ఇప్పుడు మనకు టెక్నాలజీ వచ్చింది కదా, చెప్తాను దాని గురించి కూడా. సో అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వాళ్ళ అనుచరులు వైజాగ్ ఎందుకు వెళ్ళింది అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే, హైదరాబాద్కి ఒక టీము ఏదైతే వంశీ గారిని అరెస్ట్ చేశారు, అదే సేమ్ టైం ఇంకో టీం ఏమో అక్కడికి వైజాగ్ వెళ్ళటం, ఈ రెండు టీములు ఒకరి నుంచి అటు వెళ్ళి మొత్తానికి పట్టుకొని తీసుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది కదా, అసలు కథ అంతా ఇక్కడే ఉంది. ఈ వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు వంశీ ఫోన్ దొరకల.
ఇప్పుడు నేను ఈ కథను ఎందుకు చెప్పుకొచ్చానంటే Vallabhaneni Vamsi ఫోన్ దొరకల, ఆయన అనుచరులు ఫోన్ తీసుకున్నారు. ఇప్పుడు వంశీ ఫోన్ ఎక్కడుంది? ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే మరి దానికి సంబంధించిన స్కెచ్ కావచ్చు, ఎప్పుడెప్పుడు ఎవరెవరితో మాట్లాడారు కావాలి అంటే ఫోన్ కాల్ డేటానే. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య కేసు కానీ కాల్ డేటా ఎట్లా తీశారో ఆ విధంగా తీయాలి. తీయాలి అని అంటే ఇప్పుడు ఫోన్ దొరకాలి. ఆ ఫోన్ ఎక్కడుంది అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు వెతుకులాట. దీనికి సంబంధించి పోలీసులు ఎస్సీ ఎస్టీ కోర్టులో పిటిషన్ వేశారు, మాకు Vallabhaneni Vamsi ఫోన్ కావాలి అని అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ ఫోన్కు సంబంధించి మరి ఆ కోర్టు ఏం చెప్తుంది అనేది వెయిట్ చేయాలి. అయితే ఆ ఫోన్ కనుక సేకరిస్తే, ఆయన చేతికి కనుక దొరికితే ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఆయన వాట్సాప్ కాలే మాట్లాడుతూ ఉంటారంట Vallabhaneni Vamsi. సో ఇప్పుడు దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇప్పుడు ఎవరైతే ఆ ఐదుగురు ఇక్కడ పన్నెండు మంది టీం ఉండారో వీళ్ళలో ఒక మెయిన్ లీడర్ కూడా ఉన్నారట, ఒక పెద్ద స్థాయి నాయకుడే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని లాంటి ఆయన దోస్తు ఉన్నాడు కదా, ఆ టైపు ఆ స్థాయి నాయకుడు, ఒక మాజీ ఎమ్మెల్యేనో ఎవరో ఆ స్థాయి నాయకులు ఉన్నారు. ఎవరు అనేది ఇంకా క్లారిటీ రాలేదు, అది త్వరలో బయటపడబోతుంది అనేది తాజా సమాచారం. సో ఈ విధంగా ఇంకా ఎత్తుకు పై ఎత్తు అనమాట. సో పోలీసులు కూడా ఆ విధంగా స్కెచ్ వేసి పట్టుకున్నారు. ఇప్పుడు సో ఇప్పుడు సదరు పోలీస్ అధికారి చెప్పుకొస్తుంది ఏంటి అంటే, టెక్నాలజీని మేము వాడుతున్నాము, వెహికల్ ఏ ఏ సమయాల్లో ఎక్కడ ఏ టోల్ గేట్ క్రాస్ అయింది ఒకటి, ఫోన్ సిగ్నల్స్ ఎటు నుంచి ఎటు పాస్ అయినాయి అది ఒకటి. అసలు మామూలుగా జీపీఎస్ లొకేషన్ ద్వారా అయినా సరే ఆ వెహికల్కి ఉంటే అది ట్రేస్ అవుట్ చేయొచ్చు. సో ఈ టెక్నాలజీ నుంచి అయితే ఎవరు తప్పించుకోడు, అది అసాధ్యం. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆ ఫోన్ ముందు సంపాదించాలి. ఆ ఫోన్ కాల్లో ఎవరెవరు చేశారు, ఏ సమయంలో చేశారు, ఎంతసేపు మాట్లాడారు, దీని వెనకాల ఎవరున్నారు, అది వస్తే మొత్తం బయటపడిపోయినట్టు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్ ప్రజెంట్ ఆయనకి ఇప్పుడు జైల్లో సెవెన్ సిక్స్ ఫోర్ వన్ అట, ఖైదీ number seven six four nine one ఇచ్చారు ఆయనకి. అట్లాగే పది రోజుల పాటు పోలీస్ కస్టడీకి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, పది రోజుల పాటు అనుమతించమని. ఒక రోజు కాదు రెండు రోజులు, మామూలుగా అయితే రెండు మూడు రోజులు అడుగుతారు, పది రోజులు అడుగుతున్నారు. ఏంటి మరి ఎంత డీప్గా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందో. ఇదంతా ఎలా ఉంచితే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా Vallabhaneni Vamsi అరెస్టుని ఖండిస్తున్నాం. ఖండించండి, ఎందుకు ఖండిస్తున్నాం? అది అక్రమ అరెస్టు అంటే కావాలనే ఒక వ్యక్తితో కేసు పెట్టించి ఆ కే ఆ వ్యక్తి రియలైజ్ అయ్యి లేదు లేదు ఏం జరగలేదని చెప్పేసి అన్న వ్యక్తిని మరలా బెదిరించి ఈ విధంగా చేశారు అని అని చెప్పేసి అంటున్నారు. అసలు అక్రమ అరెస్టులు అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, వైసీపీ వాళ్ళకి అసలు తెలీదు. ఎందుకంటే అసలు ఎప్పుడు ఎవరిని అక్రమంగా అరెస్ట్ చేయలేదు. అమ్మో అక్రమం ఎట్లా, అరే అవినీతి అది ఎట్లా అనే టైపులో ఎక్కడా అవినీతి అక్రమాలు అరెస్టు చేయలేదంటే వాళ్ళ వైసీపీ వాళ్ళు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే అసలు ఇది అక్రమం, ఇది అసలు దారుణం, ఇది అరాచకం, ఇది అరాచక ప్రభుత్వం అని అని అంటున్నారు. అయ్యన్న పాత్రుడిని, అచ్చెన్నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, రఘురామకృష్ణరాజు గారిని, కొల్లు రవీంద్ర గారిని, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వాళ్ళందరిని అరెస్ట్ చేసింది ఏంటి? అసలు రౌడీయిజం అంటే ఏంటి?
ఏది మాచర్లలో బోండా ఉమామహేశ్వరరావు అను బుద్ధా వెంకన్న వెళ్ళినప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద దొంగలతో ఆ వెహికల్లోకి కొడితే అది శాంతియుత యుద్ధమేమో, దాన్ని రౌడీయిజం అనరేమో, నిరసనలు అంటారేమో, వాటిని నిరసన అంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నిరసన కార్యక్రమాలు మామూలుగా ఉండవుగా. ఎవరు జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి నిరసన చేశారు చూసారా, పెద్ద పెద్ద రాడ్డులతో, అదొక నిరసన. టీడీపీ ఆఫీస్ దగ్గర చేశారు చూసారా, అదొక నిరసన. మాచర్లలో దుర్గా కిషోర్ బుద్ధ బోండా ఉమామహేశ్వరరావు బుద్ధ వెంకన్న మీద చేసింది అదొక నిరసన. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీద చేశారు చూసారా, అది ఒక నిరసన. ఇట్లా వీళ్ళు చేసిన నిరసనలన్నీ కూడా మర్చిపోయి ఇవాళ అరాచక ప్రభుత్వం, అమానుషం, అక్రమం అని చెప్పేసి అంటున్నారు. ఒక్కళ్ళ చేత వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటం అక్రమం అని చెప్పేసి ఒకళ్ళ చేత చెప్పించండి, వైసీపీ వాళ్ళు తప్ప. ఏ వ్యక్తి అయినా కానీ తన తల్లి గురించి మాట్లాడినప్పుడు ఎవరైనా సరే దానిపైన మాట్లాడకుండా ఉంటారా? ఇది ఆలోచించుకోండి. ఎవరైనా సరే మాట్లాడేవాళ్ళు ఇంకా వాటిని సమర్థించుకుంటా పోతా ఉంటారు. తప్పును తప్పుగా చెప్పండి, మంచి చేస్తే మంచి అని చెప్పండి. మంచి చేస్తేనేమో నోరు రాదు మాట్లాడటానికి, అమ్మమ్మ అది జరిగిపోయింది, ఇది ఇది జరిగిపోయింది అని చెప్పేసి ఇప్పుడు మామూలుగా కాదు గగ్గోలు పెడుతున్నారు. మరి తెలియట్లేదా? మరి అధికారంలో ఉండంగా అధికారంలో ఉండంగానేమో అసలు మనకి కన్ను మిన్ను కాని రాలా, వాడంతా వీడంతా అని చెప్పేసి వాళ్ళ స్థాయి ఎంత వాళ్ళు ఎంత మాట్లాడేది. మన మాజీ మంత్రి ఒక వ్యక్తి ఉన్నాడు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆ సందర్భం వచ్చినప్పుడు పేరు కూడా రివీల్ చేస్తాను. ఒక దళితుడు వాళ్ళ రైతు ఆ మంత్రి దగ్గరికి వెళ్ళిన సమయంలో దళితుడు కూడా వెళ్తాడు కదా, అంటే ఆయన మరి వాళ్ళ పాలేరు అనుకోవాలో ఇంకోళ్ళు, ఆయనకు కూడా ఒక ఐదు ఎకరాల పొలం ఉంది ఆ దళితుడికి కూడా. వెళ్ళినప్పుడు ఎవరు నువ్వు సదరు మాజీ మంత్రి, ఎవరు నువ్వు? నేను పలానా. వెళ్ళి ఆ మూల కూర్చో, మూల కూర్చో అంటే ఆ మూలకి వెళ్ళి పాపం అది ఎత్తుకున్నాడంట. చైర్ ఎక్కడ ఉంది? చైర్ లేదు అంటే అప్పుడు అతను ఇక్కడ కుర్చీ ఏం లేదు కదండి అంటే, ఏంటి కుర్చీ కావాలా అని అన్నాడంట. అతను మామూలుగా వేసుకోలేదంట, గట్టిగా వేసుకున్నాడంట. నువ్వెవడరా అన్నట్టుగా మాట మాట పెరిగింది. పెరిగిన తర్వాత ఏ మంత్రి మంత్రి అయితే ఏంటి ఏదైతే ఏంటి నేను రైతుని అని చెప్పేసి గట్టిగా, నేను సందర్భం వచ్చినప్పుడు ఆ వ్యక్తి పేరు, ఈ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, ఏ నియోజకవర్గంలో ఎప్పుడు జరిగిందో కూడా ప్రతి ఒక్కటి చెప్తాను నేను. ఆషామాషాగా వదిలే వ్యవహారం కాదు ఇది. వీళ్ళు దళితులకి మేము పెద్దపీట వేస్తామని చెప్పేసి అంటున్నారు కదా, వీళ్ళు ఎంత పెద్దపీట వేసారో మొత్తం చిట్టా తీస్తా బయటికి. సరే, ఎనీహో ఈ కేసు విషయంకి వచ్చేసరికి ఇప్పుడు ఇట్లా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అమానుషం అక్రమం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. సో ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటి అంటే, ఇప్పుడు ఆ ఫోన్కి సంబంధించిన ఎపిసోడ్ చాలా కీలకం కాబోతుంది. అది కోర్టుకు వెళ్ళారు, కోర్టు కనుక అనుమతిస్తే మీరు ముందు ట్రేస్ అవుట్ చేయాలి. ఇప్పటికీ వాళ్ళ బంధువులు ఇల్లు వాళ్ళన్నీ కూడా చెక్ చేస్తున్నారు, కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకునే.
ఎవరెవరి దగ్గర ఉందా ఏంటా అని మొత్తం చెక్ చేస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు లభ్యం కాలేదు. మరి అంటే దీన్ని బట్టి గట్టిగానే దాచారు. దాచారు అని అంటే గట్టిగానే దాని దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ దొరికిందంటే ఇక మామూలుగా ఎట్లా ఉంటుందంటే జింతాకులాగా ఉంటుందా ఎట్లా ఉంటుందో తెలియాలి. ఎందుకంటే ఫోన్లు దాచారంటే ఏంటి, ఎవరైనా సరే తీసుకోండి ఏముంది భలే వాళ్ళు ఇందులో అనుకుని చెప్పేసి అంటాం వేరు. కానీ ఫోన్లు తీసుకెళ్ళి దాచేసి అది ఎక్కడుందో కూడా తెలియదు. విజయసాయి రెడ్డి గారు కనుక నా ఫోన్ మిస్ అయిపోయిందని చెప్పేసి ఢిల్లీ లిక్కర్ స్కామ్ పడగానే తాడేపల్లి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. సరే చూద్దాం, మొత్తానికి ఈ ఫోన్ కనుక బయటపడితే ఎవరు బండారం బయటపడిద్ది, ఎవరికి కోసాలు కదిలిపోతున్నాయి, ఎవరు పునాదులు కూలిపోతాయి అనేది వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vallabhaneni Vamsi ఫోన్ ఎక్కడుంది, ఏమైంది, మరి పోలీసులు జలక్కిచ్చే కోర్టుకు వెళ్ళి మరి దాన్ని ఇప్పుడు వెతుకుతున్నారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.